Hi friends, Subhanallah M D vegetable nursery. Friends, ఈరోజు అయితే మాత్రం మనమైతే మాత్రం మిరప తోటలోకి వచ్చాము. చూడండి, విపరీతంగా చాలా వరకు నీళ్ళు అయితే మాత్రం చూడండి, అసలు చా అసలు దగ్గర దగ్గర ఇది రెండు నెలలు దాటిన తోట కూడా దగ్గరికి రా రాజు కొంచెం. ఇది ఓవరాల్ గా వర్షం ఇంకా ఎక్కువైతే మాత్రం చాలా వరకు, అంటే ఇప్పటి వరకు అయితే ఈ ఇటువంటి తోటలకైతే మాత్రం ఎటువంటి సమస్య అయితే ఉండదు. ఇంకా ఎవరైతే నల్లరేగడి కొంచెం లోతట్టు ప్రాంతాలు ఉన్న ఏరియా అయితే మాత్రం కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటది. కాబట్టి చాలా వరకు డ్యామేజ్ అయితే మాత్రం ఒక టెన్ పర్సెంట్ జరగవచ్చని నేనైతే అనుకుంటా ఉన్నా. మా ఏరియాలో అయితే మాకున్న సమాచారం ప్రకారం ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే మాత్రం రేగళ్ళలో నల్ల రేగడి అయితే మాత్రం కొంచెం డ్యామేజ్ ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తా ఉంది. ఇది ఓవరాల్ పరిస్థితి. వంగనార పరిస్థితి చూడండి, వంగ తోట అయితే మాత్రం చాలా వరకు కొంచెం డ్యామేజ్ అయ్యి, నాకు తెలిసినంత వరకు వంగ తోటకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నీళ్లు నిలబడితే ఎటువంటి తోటకైనా కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తా ఉంది. చూడండి మిరప పరిస్థితి చూడండి, చాలా వరకు ప్రజెంట్ అయితే మాత్రం ఇటువంటి రేగడి ఇది గరుగు నేలకైతే మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇటు సైడ్ చూపి రాజు.
Okay okay okay.
గరుగు నేలకైతే ఎటువంటి తేడా ఉండే అవకాశం కనిపిస్తలేదు. రేగడి అయితే మాత్రం చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తా ఉంది. ఇది ఓవరాల్ పరిస్థితి. ఇంకొక తోట దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇది కూడా దగ్గర దగ్గర గరుగు లాగానే ఉంటది. చూడండి, ఇట్లా దగ్గరికి రా రాజు. ఇట్లా సెట్ అనేది కొంచెం ఇట్లా ఎక్కువ వర్షం పడే కొద్దీ సేమ్ ఇదే పరిస్థితిలో సెట్ అయితే మాత్రం ఇట్లా వరగబడ్డం అయితే జరుగుతూ ఉంటది. దీన్ని మళ్ళీ పైకి లేపి సెట్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఒక నెల లేటుగా రావచ్చు ఈ సంవత్సరం కాయలు. అంటే జనవరిలో వస్తాయనుకున్న కాయలు ఇప్పుడు ఫిబ్రవరిలో ఈ విధంగా పడిపోతాయి అన్నమాట. అంటే బాగా అంటే ఇటువంటి తోటలకైతే ఏం కాదు, ఒక ఏమంటారు రేగడి నేలకు తప్ప మిగతా తోటలకైతే మాత్రం ఎర్ర నేలకు కానీ గరువులకు కానీ మరకలు కానీ అట్లా తోటకు మాత్రం ఎటువంటి ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. మ్యాక్సిమం ఎక్కడన్నా విల్డ్ స్టార్ట్ అయితే అంటే వర్షం ఎక్కువయ్యి విపరీతంగా తేడా పడితే తప్ప చాలా వరకు అయితే మాత్రం డ్యామేజ్ అయితే జరగకపోవచ్చు. మీ ఏరియాలో ఏ విధంగా ఉందో కూడా మనకు చెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకొక తోట దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తా, ఛానల్ స్కిప్ చేయొద్దు, ఎక్కడ ఏ విధంగా ఉందో చెప్తా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం రేగడిది. చూసుకుంటే మీకు ఓవరాల్ గా మొత్తం అయితే ఈ ఫ్రంట్ మొత్తం మునిగింది. బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇప్పుడు మొబ్బైంది బాగా, దగ్గర దగ్గర ఐదున్నర అయింది. ఇక్కడ చూసుకోండి ఓవరాల్ గా ఫుల్ గా నీళ్ళు ఉన్నాయి. మిరప పరిస్థితి అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ లోతట్టు ప్రాంతాలు నాకు తెలిసినంత వరకు ఒక టెన్ టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ మాత్రమే దెబ్బతినే అవకాశం కనిపిస్తా ఉంది. నాకు తెలిసి ఎక్కడ కూడా మిగతాదంతా డ్యామేజ్ మనం అయితే పరిగణించకూడదు కూడా. ఎందుకంటే ఇటువంటి వర్షాలు Rythu చాలా సంవత్సరాల నుంచి చూస్తూనే ఉంటాడు కాబట్టి ఇదైతే నాకు తెలిసినంత వరకు ఏం కా అంటే ఇటువంటి తోటలు అయితే మాత్రం నా నాకు తెలిసి డేంజర్ జోన్ లో ఉన్నట్టే. ఇది రెడ్ జోనే ఇంకా, ఎందుకంటే ఇంకా ఇది కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. ప్లస్ ఇవన్నీ నీళ్లు బయటికి పోవాలంటే కూడా చాలా రోజులు తీసుకుంటుంది కాబట్టి ఇంకా రాత్రికి విపరీతమైన వర్షం చెప్తుంది కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.